Hi friends, welcome to Maggies Kitchen. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి అమేజింగ్ మ్యాంగో లస్సీ రెసిపీ అండి. ఈ మ్యాంగో లస్సీ రెసిపీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ నేను రెండు పండిన చల్లని తీయని మామిడి పళ్ళను తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఎలా వీలవుతే అలా కట్ చేసుకోండి. చూసారు కదండి, నేను ఇలా ఈజీగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సర్ లేదా జ్యూసర్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలండి. నాకు ఇక్కడ రెండు కప్పుల దాకా వచ్చింది. ఇప్పుడు ఇందులోకే చిక్కటి ఒక కప్పు పెరుగు, అలాగే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్. ఈ షుగర్ మీరు తీసుకునే మ్యాంగో పులుపుని బట్టి వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఫిఫ్టీ ఎంఎల్ పాలు, ఇప్పుడు మూత పెట్టి స్మూత్గా బ్లెండ్ చేసి తీసుకుందాం. చూసారు కదండి, దీనిని ఇప్పుడు ఇలా సర్వింగ్ గ్లాసులు తీసుకొని ఇందులోకి ఒక రెండు మూడు ఐస్ క్యూబ్లను వేసి సర్వ్ చేసుకోవడమే. నేను ఇక్కడ కట్ చేసిన మ్యాంగో ముక్కల్ని అలాగే చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే ఇలా టూటీ ఫ్రూటీని కూడా వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మ్యాంగో లస్సీ రెడీ. అలాగే మీరు కూడా ఇలా సింపుల్గా ఇంట్లో తయారు చేసి ఈ సమ్మర్ని ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.